C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
నైటు తింటే తింటా, చపాతీ లేదు జొన్న రొట్టె.
జొన్న రొట్టె.
ఇక్కడ హైదరాబాద్లో జొన్న రొట్టెలు చేస్తారు కాబట్టి జొన్న రొట్టె.
<laughs> మన సైడ్ లాగా రాగి సంగటి.
ముద్ద తింటా, రాగి ముద్ద చేస్తా.
రాగి ముద్ద ఖచ్చితంగా తింటారుగా.
వారంలో ఒకసారైనా తింటా.
హ్మ్.
చే చేసి పెట్టేవాళ్ళు కావాలి కదా. మా వాడికి పురుగులన్నీ బాగుంటే చేస్తాడు.
<laughs> ఆ!
వాడున్నాడు కదా.
ఓకే. మరి ఆహ్, పిల్లలు లేరు.
హ్మ్.
అయినా కానీ ఇప్పుడు ఎవరిని అంటే చూసుకోవడం కానీ, ఏదైనా దత్తత తీసుకోవడం గాని ఎవరైనా ఉన్నారా?
అన్ అంటే దత్తత అనేం కాదండి.
హ్మ్.
ఆహ్, నాకు తమ్ముడి పిల్లలున్నారు.
హుహు.
వాళ్ళని చదివిచ్చాను.
ఓకే.
అట్లాగే మా ఆహ్, కజిన్ పిల్లల్ని చదివిచ్చాను. వాడిప్పుడు అమెరికాలో ఉన్నాడు.
హ్మ్.
మొన్న అమెరికా వెళ్తే బానే నన్ను చూసుకున్నాడు. కొడుకు, కోడలు, పిల్లలు, మనవాళ్ళు. ఇంగ వాళ్ళే ఇంగ పిల్లలందరూ.
ఇంక వాళ్ళే పిల్లలు.
ఇప్పుడు వీడిని పెంచాను ఈ గాడిదని.
హ్మ్.
ఈ గాడిదే ఇది. అట్లా <smacks lips> మనకేంటంటే దగ్గరికి తీసి చదువులు చెప్పించి వాళ్ళని ఒక ఇది అనమాట.
<chuckles> హ్మ్. కానీ మీరు ఇప్పటివరకు మీతో మాట్లాడిన తర్వాత అనిపించింది ఏందంటే, ఎప్పటికీ మీది పెట్టే చెయ్యే తప్ప తీసుకునే చెయ్యి మాత్రం అనిపించట్లేదు అస్సలు.
ఆహా! లేదు. నన్ను మోసం చేస్తారు.
అదే.
హ్మ్. అందరూ మ మంచిగా ఉంటారు. నా వెనకాల పోయి తిడతా ఉంటారు నన్ను. ఈగో.
ఇగ అలాగే ఒక చిన్న విషయం అమ్మా.
హ్మ్.
ఏంటంటే ఇందాక మనం చూసేటప్పుడు అన్ని షీల్డ్స్ అన్నీ చూసాము. దాంతో పాటు చిన్న చిన్న మందు బాటిల్లు కూడా కనిపించాయి. ఎక్కడ కలెక్ట్ చేశారు?
హ్మ్.
ఏంటది?
నేను ఏ ప్రాంతానికెళ్తే ఆ ప్రాంతంలో అన్నీ తెచ్చుకుంటాను.
హ్మ్.
నాకు హ్యాబిట్ ఇదంతా.
ఓకే.
ఫస్ట్ నేను ఎయిటీలో సింగపూర్ వెళ్ళా.
ఆ!
అప్పుడు ఆ బాటిల్స్ అన్నీ తెచ్చి పెట్టుకుంటుంటే ఒక్కొక్కడు వచ్చి అది అడిగేవాడు తాగడానికి లోపల.
<laughs>
సో, నాకు ఇంకా పెట్టుకోవాలని అన్ని రకాలు.
హ్మ్.
హ్మ్.
ఓకే.
అట్లా.
అంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు నార్మల్‌గా దురలవాట్లనేది కూడా వస్తూ ఉంటాయి అని చెప్పేసి అన్నారు.
ఉంటది. ఉంటది.
సో, అటు సైడ్ మీరెళ్ళడం కానీ, అలవాటు చేసుకున్న సందర్భం ఏమైనా ఉండిందా?
అలవాటంటే అంత డీప్‌గా వెళ్ళను నేను.
హ్మ్.
నా తత్వం ఏంటంటే ఈరోజు తినాలంటే తింటా.
హ్మ్.
మా లేదు తాగాలంటే తాగుతా.
హ్మ్.
అంటే ఇట్లని కాదు, ఆల్కహాల్ ఫుల్‌గా పోసుకోవడం కాదు.
ఓకే.
<smacks lips> ఆహ్, దానికి బానిసను కాదు.
హుహుహు.
దేనికి బానిసను కాదు.
ఓకే. అలవాటుంది గానీ ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడు అకేషన్.
Occasion wise. హ్మ్.
ఆహ్, అకేషన్ మీన్స్ పెద్ద పెద్ద ఫంక్షన్స్‌లో.
హ్మ్.
ఇప్పుడు నేను మహా ఇల్లాలనంటే కూడా నమ్మరు కదా!
<chuckles>
అస్సలు కొంతమంది చెప్తుంటారు, అయ్యో! ఆ వాసనే నాకు పడదని. చేసేదేదేమో అదే తాగడమే.
హ్మ్. హ్మ్.
కానీ నాకు అట్లా ఉండదు.
ఏదైనా స్ట్రెయిట్ ఫార్వర్డ్. ఓకే.
వాళ్ళ సొమ్మేం మనం తినడం లేదు కదా!
హ్మ్.
ఇప్పుడు మీ కష్టం వస్తే నేనేం తీర్చను కదా, నా కష్టం వస్తే మీరు తీర్చరు కదా.
తీర్చారు.
అది అంతే కల్చర్. ఇప్పుడు నేను అన్ని ఫారిన్ కంట్రీస్కి వెళ్తాను, అక్కడ కల్చర్ అది.
హ్మ్. కానీ ఒకటి మంచి విషయం ఏంటంటే బానిస అవ్వలేదని చెప్పేసి అన్నారు చూసారా?
నేను బానిస, దేనికి బానిస అవ్వను.
అదే. ఆ లిమిట్‌లో ఉందంటే ఏదైనా గాని గుడ్. అదే అంటున్నారు.
మా ఒకప్పుడు చిన్నప్పుడు యాపిల్ వచ్చేసి ఎక్కువ రేటు ఉండేది.
హ్మ్. ఆ!
మా మదర్, నేను ఒక్క ఆడపాపనే మా అమ్మకు.
ఓకే. ఇంట్లో మొత్తం మీద మీరొక్కరే.
ఆడపాపనే నేను ఒక్కదాన్నే మా అమ్మకి.
హ్మ్.
నో నో మగపిల్లలు.
హ్మ్.
ఇంకొక అమ్మకు పుట్టిన వాళ్ళు అంతా వాళ్ళు మగపిల్లలు.
ఓకే.
అర్థమై అంతా ఒకే కుటుంబం.
హ్మ్.
అదే. చిన్నప్పుడు అమ్మ నాకు అది యాపిల్ కావాలంటే మా అమ్మ ఎంతోనో ఒక పాపననేసి కొనిచ్చేస్తారు. పక్కన ఎందుకు లక్ష్మీదేవి ఆ బుజ్జికి అలా కొనిస్తున్నావు, అంత ధర ఎందుకు అంది.
హ్మ్.
మా అమ్మ అంది, నా బిడ్డకి ఏది కావాలన్నా మేము ఇస్తాము. వాళ్ళ నాన్న రోజు పాలకోవా తీసుకొచ్చి పెంచాడు, రోజు పాలకోవా,
హ్మ్. పాలకోవా. పొద్దుటూరు పాలకోవా.
ప్రొద్దుటూరు తంగడబల్లెల పాలకోవా మా నాన్న రోజు తెచ్చేవాడు.
తంగడిపల్లి. <laughs> ఆ!
రెండు ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ ఏమో నాకు ఇప్పదీసేసి ఆడ పెడతాడు బెడ్ పక్కన.
హ్మ్.
అక్కడ మనం ఊర్లలో దోమతెరలు కట్టి పడుకుంటారు కదా, మంచాలు వేసేసుకొని.
అవును.
మా నాన్న కొంచెం తినేసేసి మా అమ్మ కొంచెం తినేసి గూట్లో కొంచెం పెట్టింటారు వరండాలో, ఒక ఇక్కడ కొంచెం పెట్టింటది మా అమ్మ.
హ్మ్. యాహ్! గూట్లో పెట్టేసుంటారు. ఆ!
ఆ నిద్రలో ఎట్లా తీసుకొని ఎప్పుడు తినేసింటాను తినేసి నిద్ర.
నిద్రలోనే. <laughs>
మళ్ళీ పండ్లు కూడా తోమకుండా పొద్దున్నే ఎత్తుక్కుంటాను, నా గూట్లో పాలకా ఉందా లేదా అని.
ఆ! ఫస్ట్ కోట అయిపోయింది. సెకండ్ కోటా కోసం.
సెకండ్ కోట మళ్ళీ వేరే స్వీట్లు తిన్నాను.
ఆ! హుహు.
అది తంగడబల్లి పాలకోవే తింటా.
అది ఇప్పటికీ ఫేమస్.
ఎప్పుడు మా ఇంటికి వచ్చినా మా చుట్టాలు ముందు ఒక అరకిలో తంగడబల్లి పాలకోవ తీసుకొస్తారు.
హ్మ్. <laughs>
బుజ్జికి ఇష్టంగా, నన్ను బుజ్జి బుజ్జి అని పిలుస్తారు ఇంట్లో, బుజ్జికి ఇష్టం కదా అని.
ఆ!
అట్లాగే విమూర్తి తెస్తారు.
హ్మ్. కానీ ఎప్పుడు ఇంట్లో తంగడిపల్లి పాలకోవా ఉందా?
ఉంది,
ఆ! అయితే వెళ్ళేటప్పుడు నాకు కూడా కాస్త ఇయ్యండమ్మా.
ఇక్కడ లేదు అక్కడ ఉంది.
అక్కడుందా? అక్కడికే వచ్చి తింటా నేను.
కారులో ఉందారా? అది తీసుకురాబో.
ఏ పర్లేదు, పర్లేదు.
ఉంది ఉంది, చాలా బాగుంది, తీసుకురా, ఉంటే తలా కొంచెం ఇచ్చే.
లేదు, లేదు. పర్లేదమ్మా. హ్మ్. కానీ ఇప్పుడు నోరూరిచ్చేలా చేసేసారు. ఒక్కసారిగా పొద్దుటూరు స్వీట్‌లన్నీ తెప్పించేసి. <laughs> ఆ!
ఇప్పుడు నేను వెళ్ళాను కదా, నేను ఒక ఫంక్షన్ కోసం వెళ్ళా, గ్రహణం అని ఆ ఫంక్షన్ పోస్ట్పోన్ అయింది.
ఓకే. అంటే ఆహ్, ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీరు సీరియల్స్ చేస్తూ ఉన్నారు. అంటే సినిమాలేమైనా చేస్తూ ఉన్నారా?
సినిమాలు ఇక్కడ ఎవరు తీస్తున్నారో మనకు తెలియడంలా.
ఓకే.
చేయాలని ఉంది, ఇస్తే ఎవరు ప్రొడ్యూసరో ఎవరు డైరెక్టర్ రోజుకొకరు మారుతూ ఉంటారు.
ఓకే. హ్మ్. హుహుహుహు. ఎన్ని సీరియల్స్ చేస్తున్నారమ్మా? ఎప్పటి నుంచి మొదలెట్టారు ఈ సీరియల్స్ మొత్తం?
ఒక పది పది పదిహేను సంవత్సరాలు.
పది, పదిహేడు సంవత్సరాల నుంచి. ఓకే. కానీ టీవీలో అయితే రెగ్యులర్‌గా కనిపిస్తూనే ఉన్నారు. గుండమ్మ కథ గాని, సో రీసెంట్‌గా మీకు మంచి అవార్డు కూడా వచ్చింది.
అవును,
ఎలా అనిపిస్తుంది? <chuckles>
బాగా తెలియదు నాకేమో నంది అవార్డు తీసుకోవాలని ఉంది.
నంది అవార్డు వస్తుంది. మీరింత గట్టిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వస్తది అది కూడా.
ఏమో దేవుడు ఇవ్వాలి కదా.
ఓకే.
సూపర్ అమ్మా. అంటే రీసెంట్‌గా ఇంట్లో ఏదో దొంగతనం ఏదో జరిగిందని విన్నాము.
నేను ఆ మధ్య యూఎస్ వెళ్ళొచ్చాను.
హ్మ్.
యూఎస్ వెళ్ళొచ్చిన తర్వాత నా లగేజ్ కొంచెం అక్కడ తారుమారైపోయి చెన్నైకి వచ్చేసింది.
హుహుహు.
సో చెన్నైకి తీసుకురావడానికి వెళ్ళాను లగేజ్.
హ్మ్.
ఆ తీసుకొచ్చే లోపల మా ఇంటి తాళం చెవి పని మనిషి కోసమని మెయిన్ డోర్ తాళం వాచ్మెన్ దగ్గర ఇస్తాను, అది లాక్ చేసి ఉంటుంది.
హ్మ్.
మరి ఎవరు తీశారన్నది దేవుడికి తెలియాలా.
హ్మ్.
ఆ లాక్ ఓపెన్ చేసి బీరువా ఓపెన్ చేసి మూడు వందల యూఎస్ డాలర్సు, ఒక మూడు చైన్స్, నాలుగు జతల కమ్మలు, రెండు ఉంగరాలు మొత్తం ఖాళీ చేసి పెట్టినారు.
హ్మ్. హ్మ్. అబ్బా! ఎంత ఒక ఇరవై లక్షలా?
ఇరవై లక్షలు.
హ్మ్.
మేము కష్టపడి సంపాదించింది. చీట్లు కట్టి జిఆర్టీలో నెల నెల వెయ్యి రూపాయలు. అది ఈ సంపాదన అంతా ఇరవై ఐదు సంవత్సరాల కష్టార్జితం.
ఒక్కసారిగా అలా తీసుకు హ్మ్.
బాబాకు అప్పచెప్పేశాను, పెద్దమ్మ తల్లికి అప్పచెప్పేసి ఆ దొంగ ఎవడో తెచ్చి నా ఇంట్లో పెట్టాలని.
హ్మ్.
అది కాకుండా సిద్ధమాల తీసేశారు.
హ్మ్.
సిద్ధమాల అంటే ఏకముఖి నుంచి పన్నెండు ముఖాలు ఉండే రుద్రాక్షమాలలో హారం చేయించుకున్నాను నేను.
ఓహ్!
ఈ మెడిటేషన్ ఎప్పుడైతే వెళ్ళిపోయానో డీప్గా సూర్య దీంట్లో మెడిటేషన్లో ఇది ఏకముఖి నుంచి పన్నెండు ముఖాలు
హ్మ్. హుహుహుహు.
అది కొట్టేశారు.
ఆ! దొరుకుతాడు.
అందరూ అదే అంటున్నారు. పెద్ద పెద్ద స్వాములు కూడా నీ డబ్బు తీసుకున్నాడు ఆడు పోతాడు, వస్తాయి నీకు అనేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈరోజు పెద్దమ్మ తల్లి దగ్గర కూడా అదే దండం, నా నగలు నా అది నాకు రావాలి.
హ్మ్. కంప్లీట్‌గా డివోషనల్‌గా మారిపోవడానికి గల రీజన్ ఏంటి? ఎప్పటినుంచి?
అది సూర్యాజీ దగ్గర మేము క్లాసెస్ తీసుకోవడం, రేకీ హోల్డరు,
హ్మ్. హ్మ్.
సో దైవభక్తి. నేను షిరిడి సాయిబాబా డివోటీ, మా కులదైవం వెంకటేశ్వర స్వామి.
హుహుహు. వెంకటేశ్వర.
సో నానమ్మ గారు తిరుపతి డోనర్ అయితే నేను షిరిడి డోనర్ని అట్లా.
<laughs> ఓకే. సరే, సూపర్ అమ్మా. అంటే ఫైనల్‌గా ఆ రోజుల్లో మీరు ఎంతోమంది స్టార్స్‌తో ఎన్టీఆర్ గారు గాని, ఏఎన్ఆర్ గారు గాని ఇలా చాలామంది యాక్టర్స్‌తో మీరు వర్క్ చేశారు. ఎప్పుడన్నా ఎవరి మీదైనా గానీ వీళ్ళనే కాదు, ఒక లవ్, క్రష్ ఫీలింగ్ అనేది కూడా ఎవరి మీదన్నా కలిగిందా?
లవ్ అనేది లేదు.
క్రష్ ఇష్టం అని.
క్రష్ అంటే ఇష్టం అంటే ఒకరు నన్ను ఇష్టపడ్డారు, అది నేను పేరు చెప్పను, ఎందుకంటే అతను ఒక పెద్ద దాంట్లో ఉన్న వ్యక్తి.
హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
నన్ను చాలామంది ఇష్టపడ్డారు, కానీ నేను
హ్మ్. మీరైతే అస్సలు కానీ ఆ వర్క్ మూడు రోజు అంటే ఒకే రోజు మూడు షిఫ్ట్‌లు అస్సలు కంటిన్యూగా ఉండడంతో వేరే యావిగేషన్స్ అనేది కూడా ఉండేవి కాదు కదా!
లేదు.
అస్సలు.
నాకు ఇప్పుడిప్పుడు ఆ మినిస్టర్ని చూస్తే బాధ అనిపిస్తుంది.
హుహు.
ఎందుకంటే పాపము అప్- ఆయనకి ఇప్పుడు ఇద్దరు పెళ్ళాలు, అక్క చెల్లెల్నే చేసుకున్నాడు.
ఓకే ఓకే
మినిస్టర్ అప్పుడు యంగ్ మినిస్టర్.
ఉమ్.
ఇల్లు కట్టిస్తా బీచ్ దగ్గర, అన్నీ చేస్తా, మ్యారేజ్ చేసుకుంటా, నేను మ్యారేజ్ చేసుకోవడానికి రాలా నేను అని.
<chuckles> ఉమ్.
సరే తర్వాత ఒక ఆ, పొయ్యికాళ్ళు కుదిరిని బాలచంద్ర సినిమాకు ప్రీవ్యూకి వచ్చారు.
ఆ.
ఆ డిస్ట్రిబ్యూటర్స్ నన్ను పిలిచారు స్పెషల్ షోకి. ఆ, మామూలుగా కూర్చున్నాం థియేటర్లో. కూర్చొని చూస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది.
ఉమ్.
ఆ మినిస్టర్ ఫ్యామిలీ ఇద్దరు భార్యలు వేసుకొని వచ్చాడు.
ఓకే.
వేసి నల్లా இருக்கிறீங்களా? పక్కన పెళ్ళాలు నేను నల్లా இருக்கிறேன் అంటే వాళ్ళు ఏమనుకుంటారో.
<laughs> ఆ!
నల్లా இருக்கிறேன் అంతే.
హ్మ్. అంతే. <chuckles>
అయినా ఏదో చెప్తారు కదా, చింత తెచ్చిన పులుపు సాగదని. అది ఎప్పుడో చిన్నప్పుడు కదా.
హ్మ్. ఆ!
సో సినిమా చూస్తున్న ఆ చెయ్యి ఇలా వస్తుంది.